ట్రాఫిక్ సిబ్బందికి అవసరమైన హెల్మెట్లు, రేడియం జాకెట్లు వగైరాలను Tirupati ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు సిబ్బందికి అందజేశారు. మంగళవారం సాయంత్రం Tirupati ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు సారథ్యంలో 120 హెల్మెట్లు సిఎస్ఆర్ నిధుల నుండి వితరణ చేశారు. Ross foundation Venkataratnam white caps మరియు గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ తరపున సత్యనారాయణ 30 టైటాన్స్ అలాగే రేడియం జాకెట్లు వితరణ చేశారు. కాగా ఈ సంవత్సరం 2024 జనవరి నుండి జూలై 30 వరకు 722 కేసులు డ్రంక్ అండ్ డ్రైవ్, అందులో 622 శిక్ష పడినవి. వారిలో 16 మందికి 2 రోజులు, ఒకరికి 3 రోజులు, మరొకరికి 4 రోజులు శిక్ష పడిందని తెలిపారు. అలాగే 56,25,000 రూపాయల జరిమానా కూడా విధించబడిందని తెలిపారు. అదే ప్రకారం రోడ్లపై తోపుడు బండ్ల వారు మరియు ట్రాఫిక్కు అంతరాయం కలుగజేసే వ్యక్తులపై 775 టీఎన్ యాక్ట్ కేసులు నమోదు చేయబడ్డాయన్నారు. వారి వద్ద నుండి 2,07,800 రూపాయలు జరిమానాగా కోర్టు ద్వారా విధించడమైందని తెలియజేశారు. అదేవిధంగా ఇప్పటి వరకు 13,623 చలానాలు ఎన్ఐసి యాప్ ద్వారా వాహన అతిక్రమణదారులకు చలానాలు విధించామని, సదరు చలానాల ద్వారా 1,53,70,238 రూపాయలు జరిమానా ద్వారా లభించాయని తెలిపారు. ఇందులో 4,115 కేసుల్లో అతిక్రమించిన వారి నుంచి 46,87,453 రూపాయలు వసూలు చేయడమైందని తెలిపారు. ఇందులో triple riding 2057, cell phone driving 410, minor driving 205, sound pollution 155, licence లేని వారిపై 867, రాంగ్ పార్కింగ్పై 165 చలానాలు విధించడమైందని Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు తెలియజేశారు.
రాస్ ఆర్గనైజేషన్ మరియు Tirumala Steels and Gold Merchant Organisation వారు కొన్ని హెల్మెట్స్, బ్యాటన్స్, తర్వాత రిఫ్లెక్టివ్ జాకెట్స్ ఇవ్వడం జరిగింది. సిఎస్ఆర్లో భాగంగా ఒక సామాజిక కార్యక్రమంలో భాగంగా వారిని అభినందించడం జరుగుతుంది. మరిన్ని కార్యక్రమాలు ఇంకా వారి ద్వారా మనం ఈరోజు ముఖ్యంగా ఉన్న మన డ్రగ్స్ని ఇష్యూస్ని కూడా వాళ్ళు కొన్ని ఎడ్యుకేషన్ అండ్ పిల్లలకి తెలియజేయడం జరుగుతుంది. సో దీనికి అభినందిస్తూ, ముఖ్యంగా Tirupati పట్టణం చాలామంది ఎవ్రీడే దాదాపు ఒక 20,000 నుండి 30,000 వెహికల్స్ బయటింటి వస్తూ పోతూ ఉంటారు. అదే కాకుండా ఈ పట్టణంలో ఉన్న ప్రజలు అందరూ కూడా ట్రాఫిక్ నియంత్రణని, ట్రాఫిక్ నిబంధనలు కరెక్ట్గా పాటిస్తేనే ఒక మంచి ట్రాఫిక్ వాతావరణం ఏర్పడుతుంది.